ఏదైతే self help group S H G group ద్వారా మరి డబ్బులు కూడబెట్టుకొని తద్వారా లోన్ పొంది మరి స్త్రీ శక్తి మేరకు ఈ స్త్రీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలు అందరూ కూడా మరి అభివృద్ధి పదంలో నడవాలనే ఉద్దేశంతో వారు ఈ యొక్క ఎస్హెచ్జి గ్రూప్ని ఏర్పాటు చేసుకొని వారు ముందు కొనసాగుతున్నారు. దీని అంతటి కూడా రన్ చేస్తున్నటువంటి వ్యక్తి మరి వ్యవస్థ ఇది శ్రీనిధి బ్యాంక్. ఈ శ్రీనిధి బ్యాంక్ ద్వారా వీళ్ళు ఎన్నో వేల కోట్ల రూపాయల వరకు కూడా మరి అవకతవకలకు పాల్పడుతున్న విషయం ఈరోజు మన దృష్టికి ఆర్పీలు, రిసోర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీటికి హెడ్గా ఉన్నటువంటి వాళ్ళు మనల్ని విన్నవించడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు, అదేవిధంగా దీనిలో జరుగుతున్నటువంటి లోటుపాట్లన్నింటినీ కూడా వాళ్ళందరూ కూడా విశదీకరించి చెప్పడం జరిగింది. వీటన్నిటిపై కూడా మనం తక్షణమే చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉందని వారు మాకు మరి రిప్రజెంటేషన్ ఇచ్చి చర్య తీసుకోవాలని మమ్మల్ని కోరడం జరిగింది. ఈ యొక్క శ్రీనిధి బ్యాంకుకి సంబంధించినటువంటి విద్యాసాగర్ రెడ్డి గారు ఇంతకుముందు పలుసార్లు పలుమార్లు కూడా ఎన్నో అవకతవకలకు పాల్పడినట్టుగా ఈ రాష్ట్రంలో ఎన్నో మరి ఈ యొక్క శ్రీనిధి బ్యాంకు ద్వారా వచ్చినటువంటి డబ్బుని డైవర్షన్ చేస్తున్నటువంటి విధానాలు కూడా వెలుగులోకి వచ్చినా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎటువంటి చర్య తీసుకోలేదు. ఆ సమయంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ మరి చర్య తీసుకోవాలని డిమాండ్ కూడా చేసింది. కానీ ఈరోజు అదే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అయినా కూడా ఈ విద్యాసాగర్ రెడ్డిపై ఎటువంటి చర్య కూడా తీసుకోకుండా ఇదే విధంగా అవకతవకలకు పాల్పడుతూ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని మరి ఎన్నో విధాలుగా వేధింపులకు కూడా గురి చేస్తున్నారు. సోషల్ ఆడిట్ పేరిట ఈరోజు మరి ఈ యొక్క ఆర్పీల దగ్గరికి వచ్చి సోషల్ ఆడిట్ నిర్వహిస్తామని చెప్పి వారిని కనీసం వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళినా కూడా వారి దగ్గర ఉన్నటువంటి ఫోన్లను లాక్కొని బాత్రూమ్లకు పంపించి, అదేవిధంగా వారు ఎక్కడికి పోయినా కూడా ఫోన్ మీరు మాట్లాడొద్దు అని చెప్పడము, ఆ ఫోన్ మాట్లాడినా కూడా లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడమని చెప్పడము, అదేవిధంగా ఎవరైతే సోషల్ ఆడిట్కి వచ్చారో ఆ ఆడిట్కి వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క మహిళతో పాటు నిద్రించి తన రూమ్లోనే ఉండి తను ఎక్కడ పోకుండా చూసుకుంటూ వెంటాడుతూ వేధింపులకు గురి చేస్తూ వారికి ఉన్నటువంటి ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయో వాటిని కూడా వీరు దెబ్బతీస్తూ ఈరోజు శ్రీనిధి బ్యాంకుని రన్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఈ యొక్క శ్రీనిధి బ్యాంకులో జరుగుతున్నటువంటి అవకతవకలపై తక్షణమే నిర్ణయం తీసుకోండి. మీరు తక్షణం నిర్ణయం తీసుకోలేకపోయినట్లయితే విద్యార్థుల రాజకీయ పార్టీ మరి ముందుకు కొనసాగి న్యాయపరంగా వారికి మరి కావాల్సినటువంటి సహాయాన్ని అందించి వారికి న్యాయం అందే వరకు మేము పోరాడతామని, ఈ యొక్క అవకతవకలను ప్రతి ఒక్కదాన్ని కూడా మేము వెలికి తీస్తామని రిజర్వ్ బ్యాంకు అదేవిధంగా అంబుడ్స్మ్యాన్కి కూడా మేము ఫిర్యాదు చేసి ఈ కోఆపరేటివ్ సొసైటీ చేస్తున్నటువంటి అవకతవకలు, అధిక వడ్డీలు మరియు వీరిపైన నిర్ణయించి మరి అధిక వడ్డీల్ని వసూలు చేస్తున్నట్టు విధి విధానాలపైన కూడా మేము పూర్తి స్థాయిలో నివేదిక తయారు చేసి ఈ నివేదికని మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము అందజేస్తాం.